తిరుమలలో పెద్ద కొండ చిలువ భక్తులను పరుగులు పెట్టించిన ఘటన మరవకముందే తిరుపతిలో మరో పెద్ద పామును పట్టుకున్నారు స్నేక్ క్యాచర్ భాస్కర్ నాయుడు. ఇటీవల తిరుమల కొండల్లో క్రూర మృగాలతో పాటు కొండ చిలువలు, నాగుపాములు కూడా భక్తులను టెన్షన్ పెడుతున్నాయి. నడకదారిలో వెళ్లే భక్తులు ఏ పక్క నుంచి ఏ జంతువు వస్తుందో, ఏ మూల నుంచి ఏ కొండ చిలువ మీద పడుతుందోనని భయపడుతున్నారు. తాజాగా తిరుపతిలోని పాలిటెక్నిక్ కాలేజ్లో ఓ పెద్ద పాము కలకలం రేపింది. తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం ముందు ఉన్న పాలిటెక్నిక్ కాలేజ్లో ఓ పెద్ద పామును గుర్తించారు విద్యార్థులు. దాన్ని చూసి భయాందోళనకు గురైన విద్యార్థులు లెక్చరర్స్ వద్దకు పరిగెత్తుకునొచ్చి విషయం చెప్పారు. వెంటనే వారు స్నేక్ క్యాచర్ భాస్కర్ నాయుడుకు సమాచారం ఇచ్చారు. హుటాహుటిన అక్కడికి చేరుకున్న భాస్కర్ నాయుడు పామును బంధించారు. అయితే ఆ పామును పట్టుకునే క్రమంలో భాస్కర్ నాయుడును పలుమార్లు కాటేసేందుకు ఆ పాము విశ్వ ప్రయత్నం చేసింది. భాస్కర్ నాయుడు చేతిని చుట్టేసుకున్న ఆ పాము తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించింది. చివరకు పామును కంట్రోల్ చేసిన భాస్కర్ నాయుడు దాన్ని సంచిలో వేసుకుని తీసుకువెళ్లి సురక్షితంగా శేషాచలం అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. దాంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.